అమ్మా ఇప్పుడు మన పీసీటీ ఉందా?
అవును ఉంది డాడీ.
పీసీటీలో ఉన్న కాయిన్స్ ని అన్ని వెనక్కి ఇచ్చేస్తాను.
అవును.
ఎవరి అకౌంట్లోకి నుంచి పంపించారు మీరు కాయిన్స్, వాళ్ళ అకౌంట్లోకి వెళ్ళి.
అవును.
ఇప్పుడు అకౌంట్లు అమ్మేసుకున్నారనుకో,
ఉమ్.
అమ్మేసుకున్న ఎవరు మెర్జ్ చేసుకున్నారో అందులో వాళ్ళు అందులోకి వెళ్ళిపోతాయి. అకౌంట్ అమ్మేస్తే ఎక్కడికి వెళ్తాయి అంటే ఎక్కడికి వెళ్దాం.
ఆ,
అందుకే అకౌంట్స్ అన్ని యథావిధిగా ఉంచాను.
ఆ, అవును.
ఏ అకౌంట్ కి ఆ అకౌంట్. నీకు నువ్వే తోడు నుంచి పెట్టారనుకో అందులోకి వెళ్తాయి, ఎస్సీ వెళ్తే అందులోకి వెళ్తాయి, ఎస్సీ అకౌంట్కి వెళ్తే అందులోకి వెళ్తాయి.
అవును. అవును.
ఓకేనా?
అవును. అవును.
ఏ అకౌంట్ నుంచి వేశారో ఆ అకౌంట్కి వెళ్ళిపోతుంది.
అవును.
అప్పుడు బీసీటీ మొత్తం ఖాళీ అయిపోద్ది.
అవును.
ఇప్పుడు నెక్స్ట్ బీసీటీ కొనుక్కున్నారు కదా,
అవును డాడీ.
ఆ కొనుక్కున్న అకౌంట్ల కాయిన్స్ అన్ని వంద రూపాయలు కొన్నారు.
అవును.
అలా కొనుక్కుని వంద రూపాయలు కొన్నోళ్ళు ఉన్నారు, నలభై యాభై అరవై డెబ్బై కొన్నోళ్ళు కూడా ఉన్నారు. అప్పుడు తగ్గినప్పుడు కొన్నారు కదా.
అవును డాడీ.
ఈ కాయిన్స్ అన్ని కే ఎక్స్చేంజ్ లో కూడా పంపించారు వీళ్ళు.
అవును.
కే ఎక్స్చేంజ్ లో కూడా పంపించారు.
ఏ కట్టయింది డాడీ.
అమ్మ కట్ అయింది. అయితే
ఉమ్.
కే ఎక్స్చేంజ్ లో కూడా పంపించారు.
అవును.
మరి బీసీట్ లో ఉన్నాయి
అవును.
కొన్ని, మైనిట్స్ లోకి వాడేసుకున్నారు.
అవును.
వాడుకోగా మిగిలినవి ఉన్నాయి ఇందులో.
అవును డాడీ.
ఇవన్నీ సుమారు పది లక్షలు ఉన్నాయనుకో కే ఎక్స్చేంజ్ లో ఇవన్నీ.
ఉమ్.
ఆ పది లక్షలకి ఐదు లక్షలు కలిపి పదిహేను లక్షలు అవుద్ది.
ఉమ్.
అంటే ఒక కాయిన్ కొన్నోళ్ళకి కాయిన్ కాయిన్ నర అంటే నూట యాభై రూపాయలు అయినట్టు.
అవును. హాఫ్ కే. అవును. అవును.
ఇలా వచ్చిన అన్ని కూడాను నేను ఈ బి మన బీవీ హార్ట్ బీట్ లోకి వంద రూపాయల రేటులోనే తీసుకుంటాను అవి.
ఉమ్. అవును చెప్పారు.
చెప్పాను కదా.
అవును.
అంటే అక్కడ సమస్య క్లియర్ అయిపోయింది కదా. ఇప్పుడు వంద రూపాయల పిన్ తీసేయచ్చు కదా. నేను వంద రూపాయలకి లాక్ పెట్టాను కదా,
ఆ, తీసేయచ్చు. అవును డాడీ.
ఆ లాక్ తీసేయచ్చు.
అవును.
ఎవరి వాళ్ళకి వెళ్ళిపోయి ఒకటి, కొనుక్కున్న నోట్లన్నింటికి ఒక అరకాయిన్ కలిపేస్తాను, ఇది ఒకటి.
అవును.
అంటే బీసీటీ ఖాళీ అయిపోయింది.
అవును. ఇది అవును, ఇది మీరు చెప్పిందే క్లియర్.
ఈ కొనుక్కున్న వాటిలన్నీ వేరే పవర్లో పెట్టేస్తాను, అవి అలాగే తీసుకుంటాను
అవును.
బీవీ హాట్లోకి. ఇప్పుడు బీసీటీ ఖాళీ అయిపోయింది కదా, ఇప్పుడు బీసీటీని దానికి ఉన్న లాక్ తీసేస్తాం కాబట్టి ఇప్పుడు కాయిన్ రేటు ఎంత కమ్ముకోవాలన్నా వందకి పైన పెట్టుకున్న మీ ఇష్టమే, వంద లోపు పెట్టుకున్న మీ ఇష్టమే,
అవును. అవును. అవును.
జనాల ఇష్టం కదా.
అవును. అవునులే.
ఎందుకంటే ఎక్స్చేంజ్లు అనేవి ఎప్పుడు కూడా నియంత్రణ ఉండకూడదు దాని మీద,
అవును.
అందుకని అది తీసేస్తున్నాను. మొన్న అవసరం కాబట్టి ఉంచాను. మొన్న ఎందుకు ఇంటర్నేషనల్ ఇవ్వలేదు, ఆ ఇంటర్నేషనల్ ఇవ్వలేదు కాబట్టి అది పెట్టాను.
అవును. అవును.
ఇప్పుడు ఇంటర్నేషనల్ లో ఒకవేళ ఈవేళ రెండు రూపాయలు ఉంది మన కాయిన్ రేటు, రేపు మన బీవీ హాట్ ఇదని రిలీజ్ అయిన తర్వాత రెండు వందలకి వెళ్ళిపోయింది అనుకో,
అవును. ఒక అవును.
అప్పుడు వంద రూపాయలు తీసుకోవడానికి నాకు ఇస్తారా? నువ్వే నీ గురించి చెప్పు, జనాల గురించి కాదు.
<laughs>
ఇవ్వరు కదా, అంటే ఇవ్వరు కదా, నాకంటే నా ఇంటికి రావు కదా,
అది ఇవ్వరు. అవును. ఇవ్వరు. ఆహా, ఏదైనా కానీ అక్కడ టూ హండ్రెడ్ నడుస్తుంటే ఇక్కడ హండ్రెడ్ కి ఎలా ఇస్తారు?
ఎలాగిస్తాము?
ఇవ్వరు, మనసు ఒప్పదు.
అక్కడ రెండు వేలకి వెళ్ళింది అనుకో, వందకి నాకు ఇస్తారా? ఇవ్వరు.
అసలుకి అసలుకి ఛాన్స్ లేదు.
అలా రేటు పెరిగిపోతుంటే నాకు అసలు ఇవ్వరు కదా.
అవును.
కాబట్టి మనం ఏం చేస్తున్నాం అంటే ఆ పిన్ లాక్ తీసేసి మీరు రెండు రూపాయలు ఉంటే ఇంటర్నేషనల్ లో రెండు రూపాయలు అమ్మితే కొనే వాళ్ళు ఇక్కడ ఆ రేటు ఉంటేనే కదా కొంటారు.
ఉమ్, ఉమ్, అవును.
ఇప్పుడు అక్కడ రెండు రూపాయలు, మూడు రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు ఉన్నప్పుడు ఇక్కడ వందకి ఎవడు కొనడానికి రావడం లేదు, అవునా?
ఉమ్, అవును. అవును. రావు.
అందుకే కదా మార్కెట్ అవట్లేదు.
అవును.
ఇంకొకటి రెండోది,
ఉమ్,
కాబట్టి తీసేస్తే అక్కడ ఎంత రేటు ఉందో ఇక్కడ అంత రేటు ఉన్నప్పుడు మాత్రమే ఎక్కువ మంది వచ్చి కొంటారు.
అవును.
ఇప్పుడు దీనికి నేను ఒక సూత్రం పాటిస్తున్నాను. మీకు ఇంటర్నేషనల్ లో ఎంత రేటు ఉందో బిట్ మార్ట్ లో కానీ, యాప్ బ్యాంక్ లో కానీ, లేకపోతే ఇప్పుడు కాయిన్ బిఎక్స్ లో కానీ వీటిలో ఎంత రేటు ఉందో ఇక్కడ అంత రేటుకే అమ్ముతారు,
అవును. అవును. ఉమ్,
ఆ రేటు ప్రకారమే.
అవును.
దానికంటే ఎక్కువగా అమ్మరు కదా. అమ్మితే కొనరు, తక్కువకి అమ్మేస్తే తక్కువకు అమ్మితే కొనరు.
కొనరు. కొంటారు. అవును.
అంటే ఎవరు తక్కువకి వీళ్ళు అమ్మరు, ఎక్కువకు వాళ్ళు కొనరు.
కొనరు. అవును.
అందుకోసం అక్కడ ఏ రేటు ఉందో ఇక్కడ కూడా అదే రేటు ట్రేడ్ అవుతూ ఉంటది.
అవును.
ఉమ్.
ఇప్పుడు దీన్ని ఇలాగే మైనస్ లో తీసుకుంటాను. అప్పుడు ఇంటర్నేషనల్ లో ఏ రేట్ ఉందో అలాగే నేషనల్ లో ఏ రేట్ ఉందో ఆ రేటుకే నేను కొంటాను. బీసీ మన మైనస్ లో జాగ్రత్త విను, జాగ్రత్త విను, మైనస్ కొంటాను
మైనిట్స్ లో. ఆ, ఆ, ఉమ్,
అంటే మైనస్ నుంచి వచ్చిన వాటిని కొంటాను నేను. అప్పుడు ఏమవుతుంది, అక్కడ ఏ రేటు ఉందో ఇక్కడ అదే రేటు,
ఓ- ఉమ్,
అప్పుడు సమానం అవుతుంది.
అవును
అంటే ఇది కూడా ఇంటర్నేషనల్ లో రన్ అయినట్టే ఉంటది.
అవును.
ఇది క్లియర్ కదా?
ఆ, ఇది క్లియర్.
ఇప్పుడు ఇంటర్నేషనల్ లో ఉన్న రేటే ఉంది కాబట్టి ఎక్కడ అమ్ముకున్నా వీడికి ఒకటే.
అవును.
డాలర్ లో అమ్మలేని వాడు కాయిన్ బి కాయిన్ బీసీలోను ఐఎన్ఆర్ లో అమ్ముతాడు.
ఐఎన్ఆర్ లో అవును.
ఇప్పుడు అలా కూడా అమ్మడం రాదనుకోండి కొంతమందికి,
ఓకే.
అప్పుడు బీసీలు నమ్ముకోగలడు కదా.
అవును.
ఇది మామూలుది అలవాటైంది, ట్రాన్స్ఫర్ కాయిన్ మాదిరిగానే ఉంటది.
అవును. అవును.
ఒకవేళ వీడికి అమ్మడం రాకపోతే ట్రాన్స్ఫర్ చేసిస్తాడు.
అవును.
అప్పుడు ఆడు బీసీలు అమ్ముకోవచ్చు, ఎక్కడైనా అమ్ముకోవచ్చు. కాబట్టి బీసీలో ఈజీగా అమ్ముకోవడానికి ఇచ్చాం, ట్రాన్స్ఫర్ లాగా కదా అది.
అవును. అవును.
అయితే ఇప్పుడు మనకి ఒక బండి మనం బీబీ ఆటో అమ్ముతున్నాం, బండి లక్ష రూపాయలు అనుకో, అందులో ఇరవై వేల రూపాయలు క్రిప్టో తీసుకుంటాను అన్నాను.
ఉమ్, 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 అవును.
ఆ ఇరవై వేల రూపాయలకి పదివేల రూపాయలు సారీ పదివేల కాయిన్స్ వస్తాయి కదా ఇప్పుడు రేట్లో, ఇవాళ రేట్లు అంటే నేరుగా కాయిన్సే వెళ్ళిపోతాయి.
అవును. అవును. అవును.
యాభై రూపాయలు ఉందనుకో ఇంటర్నేషనల్ లో, ఇక్కడ కూడా యాభై అవుతుంది. అప్పుడు పదివేలకి ఎన్ని వస్తాయి నాకు?
అవును.
రెండు వందల కాయిన్స్ వస్తాయి. ఇప్పుడు పది యాభై రూపాయలు చెప్పినా కదా వస్తాయి కూడా బీసీట్లు, ఇది బీవాట్కి.
ఉమ్, అవును. అవును.
ఓకే, ఇది ఓకే, ఇది గుర్తు పెట్టుకో.
అవును. యాభై. ఉమ్, రెండు వందల కాయిన్స్ వస్తాయి. ఉమ్, అవును.
ఇక రెండోది మన మైనీడ్స్ ఉంది.
ఉమ్, అవును.
మైనీడ్స్ లో మనకి ఈ పాయింట్స్ వస్తున్నాయి కదా, ఏ పాయింట్స్ అవి?
Reward points.
Reward points. ఆ Reward points అనే దాన్ని ఇది ఆపేస్తాం.
Yes.
రివార్డ్ పాయింట్స్ గా దీన్ని ఇవ్వం,
ఓకే.
రివార్డ్ పాయింట్స్ గా దీన్ని ఇవ్వం. రివార్డ్ పాయింట్స్ గా ఇవ్వకుండాను డైరెక్ట్ గా మైనీడ్స్ లో నువ్వు టిఫిన్ చేసావు, అప్పుడు కాయిన్స్ వెళ్ళిపోతాయి.
అవును.
ఉమ్, సేలబుల్ కాయిన్.
ఐదు వందల రూపాయలు కొంటేనే కానీ అక్కడ ఒక కాయిన్ కట్ అవ్వట్లేదు, అంటే పూర్తి అవ్వదు, అంటే బాగా లేట్ అయిపోతుంది.
అవును అవును.
ఇక్కడ కాయిన్ చెల్లట్లేదు.
అవును, చాలా లేదు.
అలాగే కాయిన్ డైరెక్ట్ గా ఇచ్చాం అనుకో, అప్పుడు వంద రూపాయలు కొనుక్కున్నప్పుడు అందులో పది రూపాయలు నీకు క్రిప్టో వెళ్తే పది రూపాయలు క్రిప్టో ఎన్ని అయితే ఉన్నా అన్ని వెళ్ళిపోతాయి.
అవును. అవును.
ఒకటైతే ఒకటి వెళ్తుంది, రెండు అయితే రెండు వెళ్తాయి, అరకాయిన్ అయితే అరకాయిన్ వెళ్తాయి, వాల్యూని బట్టి వెళ్తాయి.
అవును. ఆ వాల్యూని బట్టి. అదే ఆ వాల్యూని బట్టి.
అంటే డైరెక్ట్ గా క్రిప్టో కరెన్సీ చలామణిలోకి వెళ్ళిపోయింది.
అవును.